Hello friends, welcome to my channel. ఈరోజు మీ అందరికీ ఇంట్లో ఈజీగా కుల్ఫీ సమ్మర్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. పిల్లల్ని మెచ్చుకునేలాగా ఈజీగా. దీనికోసం నేనైతే హాఫ్ లీటర్ గోల్డ్ మిల్క్ ప్యాకెట్ని తీసుకున్నాను. మీరు ఏ పాలైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా పాలని స్టవ్ మీద పెట్టుకుందామండి. ఈ విధంగా మరిగించుకోవాలి బాగా. సైడ్స్ మేగడ వస్తుంది కదండి, దాన్ని కూడా తీసి దాంట్లో కలిపేస్తూ తిప్పుకోవాలి బాగా. ఇప్పుడు దీనికోసం నేనైతే 4 యాలకులు తీసుకున్నాను. అలాగే లేదా 10 లేదా 15 బాదం పప్పులను తీసుకున్నాను. నేనైతే బాదం పప్పులని తురుముకున్నానండి, ఇంకా టేస్ట్ బాగుంటుందని. ఇప్పుడైతే యాలకుల పొడి అందులో వేసేద్దాం. అలాగే మనం ముందుగా తురుము పెట్టుకున్న బాదం తురుమును కూడా అందులో యాడ్ చేసేద్దాము. ఇప్పుడు ఒక కప్పు పంచదార నేనైతే తక్కువగానే యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే పిల్లలకి షుగర్ కూడా అంత మంచిది కాదని నేనైతే తక్కువ క్వాంటిటీలోనే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనము వీటిని పక్కన పెట్టేద్దాము. పక్కన పెట్టేసిన తర్వాత బాగా చల్లారిపోయిన తర్వాత మీ దగ్గర ఐస్ మౌల్డ్స్ ఉంటే ఐస్ మౌల్డ్స్లో యాడ్ చేసుకోండి. నా దగ్గర అయితే టీ గ్లాసులు ఉన్నాయి, నేనైతే టీ కప్స్లోకి వాటిని యాడ్ చేస్తున్నానండి. వాటిని ఆ పాలన్నింటినీ టీ కప్లోకి పోసిన తర్వాత నేనైతే కవర్ చుట్టేసి దానికి దారం చుట్టేస్తున్నాను. దీని తర్వాత నేను ఒక నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. ఆఫ్టర్ తర్వాత చూస్తే కనుక మనకి చల్ల చల్లగా కుల్ఫీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా, చాలా హెల్తీగా, పిల్లలైతే చాలా టేస్టీగా ఎంతో బాగుందన్నారండి. మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ సపోర్ట్ చేయండి గాయ్స్. Thank you.